Hi hello friends, నేను మీ వైజాగ్ శ్యామ్ని. ఈరోజు వీడియో ఏంటంటే Dowlaiswaram barrage. యాక్చువల్గా ఈ Dowlaiswaram barrage Sir Arthur Cotton, మన వాళ్ళందరూ కూడా సర్దార్ కాటన్ గారు అంటారు. ఈ కాటన్ దొరగారు ఈ ధవళేశ్వరం బ్యారేజ్ని నిర్మించారు. ఇది ఎందుకు నిర్మించాల్సి వచ్చింది, ఇది ఎవరి కోసం కట్టవలసి వచ్చింది, దీనివల్ల ఎవరికి లాభం, దీని తాలూకా చరిత్ర అంతా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా డీటెయిల్గా చెప్తాను. ఎందువల్ల కట్టాల్సి వచ్చిందని. ఇది రాజమహేంద్రవరంలో రాజమండ్రిలో ఉంది. ఇలాంటి ఆనకట్టలు నాలుగు ఉంటాయి అక్కడ. ధవళేశ్వరం బ్యారేజ్లు ఇలాంటి బ్యారేజ్లు నాలుగు ఉంటాయి. అందులో మొదటిది ఇది. ఈ ధవళేశ్వరం barrage నుంచి స్ట్రైట్గా వెళ్తే బొబ్బర్లంక అనే ఊరు వస్తుంది. ఈ barrage వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ Dowlaiswaram barrage కట్టక ముందు తూర్పుగోదావరిలో ఉండే మన ప్రజలు చాలామంది అప్పట్లో అతివృష్టి అనావృష్టి కారణంగా చాలా ఇబ్బందులు పడేవారు. ఇవంతా డెల్టా భూములు అంటారు. వరదలు ఎక్కువ రావడం వల్ల పంట పొలాలు చాలా వరకు పాడైపోయేవి. వాటి వల్ల వాళ్ళకి జీవనోపాధి చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఒక్కొక్కసారి నీరు రాకపోవడం వల్ల పంటలన్నీ ఎండిపోయి పాడైపోయేవి. ఆ విధంగా కూడా ఇబ్బందులు పడేవారు. ఆ నీరు ప్రవాహం ఎక్కువ వస్తే అన్నీ మునిగిపోయేవి, లేకపోతే పంటలు ఉండేవి కావు. అటు చాలా చాలా ఇబ్బందులు పడేవారు. తర్వాత ఈ ఆనకట్టలన్నీ కట్టిన తర్వాత ఎగువ నుంచి దిగువకు వచ్చే నీటిని అక్కడ నిల్వ చేయడం ఈజీ అయ్యేది. దానివల్ల పంటలన్నీ నష్టపోకుండా కాపాడడం జరిగేది. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ కాటన్ దొరగారి తాలూకా హిస్టరీ కూడా చెప్తాను. వీని వృత్తి ఏంటి, వీణ ఏంటేంటి చేసేవారు ఈయన, వీళ్ళు రాజమహేంద్రవరం ప్రజలందరూ కూడా అప్పట్లో ఆయన్ని కాటన్ దొర అని వాళ్ళందరూ ముద్దుగా పిలుచుకునేవారు. చాలా కష్టపడి చాలా మంచి చాకచక్యంగా కట్టిన వంతెనలు, ఆ నిర్మాణం అంతా కూడా చాలా ఎక్సలెంట్ అది. ఈ Dowlaiswaram barrage ఏ సంవత్సరంలో కట్టడం ప్రారంభించారు, ఏ సంవత్సరంలో కట్టడం పూర్తయింది, దాని డీటెయిల్స్ ఇయర్స్ చెప్తాను. నెక్స్ట్ దీని తర్వాత కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ దీన్ని రీమాడిఫికేషన్ కూడా చేయడం జరిగింది. ఆ డీటెయిల్ ఇయర్స్ కూడా మీకు డేట్స్ అవి ఇస్తాను. ఈ వీడియో మొత్తం చూడండి. నెక్స్ట్ వీడియోలో ఫుల్ డీటెయిల్గా ఫుల్ వీడియోస్తో పెడతాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much for everyone.
ఈ వీడియో చూసిన అందరికీ thanks once again. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for everyone.